బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యారాశి వారికి జరగబోయే అతి ముఖ్యమైన మార్పులు మార్చి నెల పంతొమ్మిది ఇరవై తేదీల్లో వీరికి అద్భుతమైన రాజయోగం. ఊహించని ఫలితాలు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యారాశి వారి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి, మార్చి నెల పంతొమ్మిది ఇరవై తేదీల్లో వీరి జీవితంలో ఎటువంటి రాజయోగం వీరికి కలగబోతుంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే చక్కటి మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, స్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు విడ అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వ్యక్తికి మాత్రం అది తెలియకుండా జాగ్రత్త పడతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనస్సు వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా లోనవుతూ ఉంటారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా అరుదుగా వచ్చే సమయంగా కన మనం చెప్పవచ్చు. మనోధైర్యంతో ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. ఇష్టలతో కాలాన్ని గడుపుతారు. శత్రువులపైన మీరు విజయం సాధిస్తారు కూడా.
ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం వీరి జీవితంలో ఈ సమయంలో చాలా ముఖ్యమైన మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. పంతొమ్మిది ఇరవై తేదీల్లో వీరికి ఊహించని అఖండ రాజయోగం కలగబోతూ ఉంది. మీరు ఇష్టలతో కాలాన్ని గడుపుతారు. శత్రువులపైన ఘన విజయాన్ని సాధిస్తారు. ప్రయాణాలలో అజాగ్రత్త అనేది అసలు వద్దండి. వెంకటేశ్వర స్వామి వారి సందర్శనం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. ప్రారంభించిన పనిలో విజయం సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి కనుక జాగ్రత్త. మీ ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం సూచితం. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. గొప్పవారితో పరిచయాలు అనేవి ఏర్పడతాయి. గౌరవ సత్కారాలు అందుతాయి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. మీకు ఈ వారాంతంలో అన్నీ కూడా శుభ ఫలితాలే కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఇష్ట దేవతారాధన మీకు ఉత్తమమైన ఫలితాలు అందిస్తుందని కూడా చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికంటే కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. వీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం వీరికి దక్కుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాది ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఆదాయము పెరుగుతుంది. శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. గృహలాభము కలుగును. ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతుంది. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు తొలగుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధముగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. రైతాంగం వంటి రంగాల వారికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. సినీ మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులను మీరు నియంత్రించుకోవాలని సూచన. కన్యారాశి వారు శత్రువులపైన విజయాన్ని పొందుతారు. కొంతకాలం మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువులు మీ యొక్క ఉన్నతిని కొనియాడతారు. ఈ ఏడాది కన్యారాశి వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాలు అందించే సంవత్సరంగా చెప్పవచ్చు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యం, ఆనందం కలుగుతుంది. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే కన్యారాశి జాతకులు రెండు వేల ఇరవై ఐదులో మరిన్ని శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందడం కొరకు గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు దర్శనాల వలన శుభ ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో కూడా సందేహం అసలు లేదండి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే అసలు ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా మన్నిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి అపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎంతో కాలం వేరే ఊరిలో కూడా వీరు ఉండలేరు. వీరికి గుండెకి సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశంనకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశం కలదు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన ఈ దిగులు ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అంతేకాదు వీరిలో నిరుత్సాహం కూడా అధికంగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మొత్తం మీద కన్యా రాశి వారి ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర పూజ చేయించుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన పగడాన్ని ధరించాలి. కన్యా రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వలన వీరైతే శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.